Beautiful place. నేను ఒక ప్లేస్కి వెళ్ళినప్పుడు తీసిన ఫోటో అండి ఇది. చాలా బాగుంది కదా. నేను ఎక్కడికి వెళ్ళాను, ఎక్కడ తీసాను ఫోటో? ఇంత పెద్ద డ్యామ్ ఇంత దగ్గరగా వెళ్ళి చూడడం ఇదే నేను ఫస్ట్ టైం. డ్యామ్ కూడా చాలా బాగుంది. వెళ్ళినప్పుడు చూ డైరెక్ట్గా చూస్తే చాలా బాగుంది. దీనికి ఒక ప్రత్యేకత కూడా ఉందండి. అది ఏంటి ప్రత్యేకత? వాటర్ చూడండి ఎంత ఫ్లో వస్తుందో, చాలా బాగుంది అసలు చూడ్డానికైతేను. చెన్నై నుంచి స్టార్ట్ అయ్యి సురుటుపల్లి గ్రామంలో ఉన్న శివాలయం చూసాం, pallikodysvaraswami శివాలయం. అక్కడ నుంచి స్టార్ట్ అయ్యి మనం వెళ్ళింది వేదనారాయణ స్వామి ఆలయం. ఆ దర్శనం అయిపోయిన తర్వాత మనం అక్కడ నుంచి స్టార్ట్ అయ్యి వేరే ప్లేస్కి వెళ్తున్నామని చెప్పాను కదా. అక్కడ గురువు గారు చెప్పిన చరిత్ర మీరు విన్నారా? ఆ వీడియోస్ చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. రెండు వీడియోలకి కూడాను చాలా బాగున్నాయి రెండు వీడియోలు కూడాను. ఆలయం దర్శనం అయిపోయిన తర్వాత అక్కడ గురువు గారు చెప్పిన విషయం ఏమిటంటే, పక్కన దగ్గరలోనే ఇంకో గుడి ఉంది, పద్మావతికి వెంకటేశ్వర స్వామికి కళ్యాణమైన గుడి, అక్కడికి కూడా వెళ్ళండి అని చెప్పారు. వేదనారాయణ స్వామి ఆలయ చరిత్ర చెప్పింది ఈ గురువు గారేనండి. చాలా అద్భుతంగా చెప్పారు. ఆ వీడియో చూడడం మాత్రం మర్చిపోవద్దు. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. చాలా బాగుంది గుడి మాత్రం. తిరుపతి వెళ్ళే వాళ్ళు ఎవరైనా సరే ఈ ఆలయ దర్శనాలు చాలా సులువుగా చేసుకోవచ్చు. ఫస్ట్ చూపించిన సురుటుపల్లి పల్లికొండేశ్వర స్వామి ఆలయం, ఇప్పుడు చూపిస్తున్న వేదనారాయణ స్వామి ఆలయం, తర్వాత మేము వెళ్ళిన వెంకటేశ్వర స్వామి కళ్యాణం జరిగిన ఆ స్థలం, మూడు కూడా మీరు తిరుపతి వచ్చారంటే చాలా దగ్గర దగ్గరలోనే మీరు దర్శనాలు అనేవి చేసుకోవచ్చు. తిరుపతి రోడ్డు అనే చెప్పి చెప్తున్నారు. chithuru జిల్లా నుంచి తిరుపతి రోడ్డు ఇది. మీరు చూసారంటే కొండలు ప్రాంతాలు చూడండి ఎంత పచ్చగా భలే ఉన్నాయి కదా. కొండ ప్రాంతాలే మొత్తం. మేము వెళ్ళిన రోడ్డు అంతా కూడా ఇలాగే ఉందండి. మూడు వీడియోలు మీరు గమనించారంటే మూడు కూడా చాలా అందంగా కనిపిస్తున్నాయి. సత్యవేడు నారాయణవనం రోడ్డు అని చెప్తున్నారు ఈ రోడ్డుని. ఇక్కడ మనకి ఆర్చి కనిపిస్తుంది కదా, అక్కడ నుంచి లోపలికి వెళ్ళామంటే గుడి అనేది చాలా దగ్గరలోనే ఉంది. వెంకటేశ్వర స్వామి ఆలయం, కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయం చాలా బాగుంది కదా పేరు. నిజంగానే ఇక్కడ పద్మావతికి వెంకటేశ్వర స్వామికి కళ్యాణం జరిగిందంటండి. కాకపోతే గుడిలో ఎక్కడా కూడా కెమెరా అన్నది ఎలో చేయనే చేయలేదు అసలు. చాలా స్ట్రిక్ట్గా చూస్తున్నారు. అందుకని ఆ గుడి లోపలికి కెమెరా పట్టుకెళ్ళడం కుదరలేదు నాకు. చాలామంది పెళ్లి కాని వాళ్ళు, పెళ్ళి అయిన వాళ్ళు కూడా ఈ గుడికి దర్శనాని కోసం వచ్చి తనకి మంచి జరగాలని, పెళ్లి జరగాలని చాలా మొక్కుకుంటారంట. చాలా విశేషమైందండి ఇది. తిరుపతికి వచ్చిన వాళ్ళు చాలామంది ఈ గుడికి దర్శనానికి కూడా వస్తారు. కొంతమంది తిరుపతి వెళ్ళలేని వాళ్ళు కూడా ఈ గుడి దర్శనం చేసుకుంటే మనకి తిరుపతి వెళ్ళినంత పుణ్యం అని చెప్పి చెప్తున్నారు. ఒకసారి మీరు ఈ ఆలయ దర్శనం కూడా చేయండి ఈసారి వెళ్ళినప్పుడు మర్చిపోకుండాను. ప్రతి గుడి మధ్యాహ్నం టైంలో మూసేస్తారు కదా అని భయపడ్డాం మేము. ఎందుకంటే వేదనారాయణ స్వామి టెంపుల్లో మాకు లేట్ అయిపోయింది. అక్కడ నుంచి ఇక్కడికి వచ్చేసరికి ఇంకా ఆలస్యం అవుతుందేమో అనుకున్నాం. కానీ ఈ గుడి సాయంత్రం ఐదు గంటల వరకు తీసే తీసే ఉంటుందని చెప్పారు. సో దానివల్ల మాకు దర్శనం బాగానే జరిగిందండి. గుడి మాత్రం చాలా బాగుంది. తిరుపతి కొండలు కనిపిస్తున్నాయి చూసారా, ప్రతి చోట రోడ్ల పచ్చదనం, ఆ కొండ ప్రాంతాలు చాలా అందంగా ఉన్నాయండి. ఈ ఆలయ దర్శనంతో మొత్తం మూడు దర్శనాలు అయిపోయినాయి మనకి. ఫస్ట్ది చెప్పాను కదండి, వీడియోస్ అన్నీ నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను కదా, మళ్ళీ మళ్ళీ చెప్తే బోర్ కొడుతుంది మీకు.
నేను ఇక్కడ నుంచి ఇంకొక ప్లేస్కి అనుకోకుండా వెళ్ళాము. ఈ ప్లేస్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇదే ఫస్ట్ టైం నేను చూడడం. చూడండి ఒకసారి ప్లేస్ చూడండి ఎంత బాగుందో కదా. మనం ఇప్పుడు చేరుకున్నది పూండి గ్రామం. ఇక్కడ ఒక రిజర్వాయర్ ఉందండి, పెద్ద డ్యామ్ కూడా ఉంది. నేను ఈ డ్యామ్ని ఇంత దగ్గరగా చూడడం ఇదే ఫస్ట్ టైం. ఇది కాదండోయ్, డ్యామ్ పైకి వెళ్దాం మనం, వెయిట్ చేయండి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ డ్యామ్కి ఒక ప్రత్యేకత ఉంది. ఆ ప్రత్యేకత ఏంటనేది వీడియో చూస్తున్నప్పుడు చెప్తాను, స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. ఇది చూసారా, లాక్ కనిపిస్తుంది కదా. డ్యామ్కి లాక్లు ఉంటాయి కదా, వాటర్ రిలీజ్ చేయడానికి, క్లోజ్ చేయడానికి, దానికి సంబంధించిన లాక్ అనమాట. ఇది స్టార్టింగ్ పాయింట్ డ్యామ్ పైకి వెళ్ళడానికి. మేము ఫస్ట్ టూ సైడ్స్ ఎటువైపు అయినా వెళ్ళొచ్చు. సో డ్యామ్ పైకి వెళ్ళడానికి మనం స్టార్టింగ్ ప్లేస్కి వెళ్దామని చెప్పి మళ్ళీ రివర్స్లో వచ్చామన్నమాట మనం డ్యామ్ దగ్గరికి. ఇందాక బ్రిడ్జ్ మీద నుంచి వెళ్ళాం కదా, ఇదే బ్రిడ్జ్ మీద నుంచి వెనక్కి వచ్చి స్టార్టింగ్ పాయింట్ అనేది ముందు మిస్ చేసేసాం మేము. సో అందుకని మళ్ళీ వెనక్కి రావడం జరిగింది. మీరు ఒకసారి బ్రిడ్జి గమనించండి. చుట్టూరు రా రాళ్ళు నిలబెట్టి ఉన్నాయి కానీ అడ్డంగా రాళ్ళు లేవు. ఎందుకంటే లాకులు ఓపెన్ చేసినప్పుడు వాటర్ ఓవర్ఫ్లో అయ్యి ఆ బ్రిడ్జ్ దాటుకొని వెళ్తాయి వాటరు. అలాంటప్పుడు రాళ్ళు అడ్డంగా ఉంటే ఆ బ్రిడ్జ్ పడిపోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. వాటర్ ఫ్లో అవడం కోసం అని చెప్పి అడ్డంగా రాళ్ళు అనేవి కట్టలేదు ఆ బ్రిడ్జికి. మీరు గమనించారంటే తెలుస్తుంది. ఒకసారి బ్రిడ్జి చూడండి. అక్కడ నుంచి మళ్ళీ మనం రివర్స్లో వచ్చేటప్పుడు చూడండి, ప్లేసు అంత గ్రీనరీగా ఉందండి అసలు ఆ ప్లేస్ అంతా కూడా. ఇప్పుడు వరకు మనం తిరిగిన వన్ డే ట్రిప్లో ప్రతి ప్లేస్ కూడా చాలా బాగుంది. రిజర్వాయర్ చూడండి. ఇప్పుడు డ్యామ్ పైకి స్టార్ట్ అయిపోయాం మనం. చాలా పెద్ద డ్యామ్ అండి ఇది. మొత్తం పదహారు గేట్లు ఉన్నాయి ఈ డ్యామ్కి. కాకపోతే ఇప్పుడు లాక్లన్నీ క్లోజ్లో ఉన్నాయి, అందుకని వాటర్ లేవు. ఇందాక మనం వచ్చిన బ్రిడ్జ్ అది దూరంగా కనిపిస్తుంది కదా, ఆ బ్రిడ్జ్. వాటర్ ఫ్లో చూడండి, చాలా బాగుంది. ఓ ఓన్లీ టూ మాత్రమే ఓపెన్లో ఉన్నాయి. అది కూడా ఒకటి కొంచెం సగం వరకు ఓపెన్లో ఉంది, ఇంకొకటి కొంచెం లైట్గా ఓపెన్ చేశారు అంతే. దానికి వచ్చే వాటర్ ఫ్లోనే ఇది. ఫుల్గా ఓపెన్ చేయరంట ఇప్పుడు. మొత్తం వాటర్ అంతా ఓపెన్ చేస్తే చాలా అసలు ఫుల్గా వాటర్ వచ్చేస్తాయి, కనిపించనే కనిపించవు. రాళ్ళు, చెట్లు, మొక్కలు ఏమి కనిపించవు. ఇప్పుడు క్లోజ్లో ఉండడం వల్ల చాలామంది వెళ్ళి ఆ రాళ్లపైన కూర్చొని ఎంజాయ్ చేస్తున్నారు, వాటర్లో తడుస్తున్నారు, స్నానాలు చేస్తున్నారు. చాలా బాగుంది ప్లేస్ అయితే. నేను ఫస్ట్ టైం అండి ఇంత దగ్గరగా చూడడం డ్యామ్ అనేది. పైనుంచి చూడడానికి కూడా భయపడ్డాను నేను. చూడండి ఒంగోని ఒంగోని చూస్తున్నాను. మీరు ఎవరైనా ఎప్పుడైనా డ్యామ్ దగ్గరికి వెళ్ళారా? కిందకు దిగారా వాటర్లోకి? నేను దిగానండోయ్. కాకపోతే ఏంటంటే నేను అసలు ఇది ప్లాన్ చేసుకోనే లేదు, అందుకని లోపలికంటే దిగడం కుదరలేదు. ఇది మన డ్యామ్కి వేసే లాక్ అంట. చూడండి, సగం తెరిచారని చెప్పాను కదా, లైట్గా ఓపెన్ చేసిన దానికి ఆ వాటర్ ఫ్లో చూడండి. అది ఒంగోని చూడడానికే నాకు భయం వేసింది, అంతలా లోపలికి పెద్దగా ఉంది డ్యామ్ యొక్క లాక్ కానివ్వండి, వాటర్ ఫ్లో కానివ్వండి. ఇక్కడ చాలా చోట్ల మంకీస్ ఉన్నాయండి, జాగ్రత్త. మన వస్తువులు, ఫోన్లు రికార్డ్ చేసేటప్పుడు అది కెమెరాలు జాగ్రత్తగా చూసుకోండి. కొంచెం డ్యామ్ దగ్గర నుంచి ఎదుర్కొచ్చినప్పుడు మెట్లు ఉన్నాయి కిందకి దిగడానికి కోసం అని చెప్పి. ఇక్కడికి దిగిన తర్వాత ఎదురుగా రాళ్ళు కనిపిస్తున్నాయి కదా మనకి. డ్యామ్ లాక్లన్నీ ఓపెన్ చేసినప్పుడు వాటర్ చాలా ఫోర్స్గా వస్తుంది. ఆ ఫోర్స్ ఆపడం కోసం అని చెప్పి అక్కడ రాళ్ళు అనేవి కొంచెం అరేంజ్ చేశారనమాట. కానీ ఇప్పుడు ఏంటంటే లాక్లన్నీ క్లోజ్లో ఉండడం వల్ల చాలామంది టూరిస్ట్ ప్లేస్ కింద యూస్ చేస్తున్నారు. చాలా బాగుంది. వన్ డే ట్రిప్కి వెళ్ళాలనుకుంటే, ఫ్యామిలీతో ఎంజాయ్ చేయాలనుకుంటే ఇటువంటి ప్లేస్కి వెళ్ళండి, చాలా చాలా బాగుంటుంది. అందరూ ఆ రాళ్ళ వరకు వెళ్ళి కూర్చొని ఎంజాయ్ చేస్తున్నారు. నేను ఆ గుడికి వెళ్ళడానికి అని చెప్పి రెడీ అయ్యాను కాబట్టి, శారీలో వెళ్ళాను కాబట్టి నాకు ఆ వాటర్లోకి దిగాలన్న ఆశ ఉన్నా కానీ దిగలే కుదరలేదు అసలు దిగడానికి నాకు. ఎందుకంటే ఆ శారీతో అదే దిగి అక్కడ దాకా వెళ్ళాలంటే చాలా కష్టం అనిపించింది. ట్రై చేశాను నేనైతే, కొంచెం వాటర్లో దిగడానికి ట్రై చేశాను కానీ కుదరలేదు. ఒకవేళ మీరు వెళ్ళాలి అనుకుంటే కనుక చెన్నై నుంచి చాలా దగ్గరగా ఉందండి. మీరు ట్రిప్కి ప్లాన్ చేసుకొని వెళ్ళండి. మేమైతే నవంబర్ మంత్లో వెళ్ళామండి. సో అప్పుడు ఒకటి మాత్రమే లాక్ ఓపెన్లో ఉండడం వల్ల వాటర్ ఫ్లో అనేది కొంచెం తక్కువగానే ఉంది. మొత్తం గేట్లన్నీ ఓపెన్ చేశారంటే వాటర్ చాలా ఎక్కువగా ఉంటుంది. దాంట్లో లోపలికి దిగడానికి కానీ చూడడానికి కానీ ఎవరిని అలో చేయరు. మీరు వెళ్ళాలి అనుకుంటే ముందుగా ఇవన్నీ కనుక్కొని ప్లాన్ చేసుకొని వెళ్ళండి. ఒక్క గేటు తీసినందుకే వాటర్ ఫ్లో చూడండి. నేను జస్ట్ అక్కడ కింద స్టార్టింగ్లో మాత్రం దిగాను. చాలా ఎంజాయ్ చేశాను నేనైతేను. కొంచెం మనం ఈ బ్రిడ్జ్ దగ్గరికే వస్తున్నాం వాటర్లో దిగడానికే అని అనుకుంటే కనుక అలా ప్లాన్ చేసుకొని వెళ్ళేదాన్ని. నేను గుడికి వెళ్ళాను కాబట్టి ప్లాన్ చేయడం కుదరలేదు. మీరు ఎవరైనా వెళ్తే కనుక ముందుగానే ప్లాన్ చేసుకొని జాగ్రత్తగా వెళ్ళండి. వాటర్లో దిగేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా దిగండి. ఏదో అందరూ దిగుతున్నారు కదా అని మీరు కూడా, మనం కూడా కంగారు పడి దిగిపోతే వాటర్ అనేది ఎప్పుడు ఎక్కడ ఎలా ఏముంటుందో తెలియదు కదా మనకి. సో ఎంజాయ్ చేయాలనుకుంటే కొంచెం జాగ్రత్తగా వెళ్ళి ఎంజాయ్ చేయండి. మేము చెన్నై నుంచి స్టార్ట్ అయ్యి మొత్తం ఈ మూడు గుడులు అండ్ ఈ బ్రిడ్జ్ డ్యామ్ చూడడం ఇవన్నీ కూడా వన్ డేలో ట్రిప్ పూర్తయిపోయిందండి. వన్ డే అంటే మార్నింగ్ నైన్ అలాగా స్టార్ట్ అయ్యాము. ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ కల్లా ఇంటికి రీచ్ అయిపోవడం జరిగింది. ఇంతకీ ఈ డ్యామ్కి ఉన్న ఇంపార్టెన్స్ ఏంటనేది చెప్పనే లేదు కదా మీకు. ఇప్పుడు ఈ డ్యామ్ యొక్క హిస్టరీ ఏంటనేది తెలుసుకుందాం ఒకసారి మనం. చెన్నైకి మంచినీటి సరఫరా కోసం, చెన్నైకి వాటర్ వదలడం కోసం అని చెప్పి కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలు సంయుక్తంగా ఒక ఒప్పందం చేసుకున్నాయన్నమాట. దీనికి కృష్ణా రివర్లో ఉన్న వాటర్ని చెన్నైకి మంచినీళ్ళ కోసం వదలడం కోసం, దానికోసమే ఇప్పుడు ఈ బ్రిడ్జ్ అనేది కట్టడం జరిగిందనమాట. దీనిని పూండి రిజర్వాయర్ అంటారు. ఇక్కడ చూడండి, ఇంకా లాక్లు అవి తయారు చేస్తున్నారు. ఈ లాకుకున్న చక్రాన్ని ఊరికనే తిప్పడానికి కోసం అని చెప్పి నేను ట్రై చేశాను. అది ఇంచు కూడా కదలలేదండి, అంత స్ట్రాంగ్గా అంత వెయిట్గా ఉంది. కొత్త లాక్లు అవి రెడీ చేస్తున్నారు ఇక్కడ. పంతొమ్మిది వందల ఎనభై మూడు ఏప్రిల్ పద్దెనిమిదిన తెలుగు గంగా ప్రాజెక్టు కోసం ఆంధ్ర మరియు తమిళనాడు మధ్యన ఈ ఒప్పందం జరిగింది. జరిగిన తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఈ ప్రాజెక్ట్ అనేది కంప్లీట్ చేసేసారు. కంప్లీట్ చేసిన తర్వాత శ్రీశైలం రిజర్వాయర్ ఉంటుంది కదా, అక్కడి నుంచి చెన్నై నగరానికి సోమశిల, కండలేరు రిజర్వాయర్ ద్వారా తమిళనాడులోకి నీళ్ళు అనేవి రావడం జరిగింది. కండలేరు రిజర్వాయర్ అంటే మనం ఫస్ట్ వీడియోలో చూపించాను కదండి, జీరో పాయింట్ ఊత్తుకోట అని ఒక ఊరు వచ్చింది కదా, అక్కడ ఉన్నది కండలేరు రిజర్వాయర్ నుంచి వస్తుంది వాటర్ అక్కడికి. అక్కడ నుంచి మనకి వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ పొడుగ్గా ఉంటుందన్నమాట. మొత్తం వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ లాంగ్లో ఉంది ఆంధ్ర నుంచి ఊత్తుకోట జీరో పాయింట్ వరకు. అందులో నుంచి వాటర్ వచ్చి పూండి డ్యామ్ ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఈ డ్యామ్లోకి ఇక్కడ రీచ్ అవుతాయండి. చూడండి ఎంత ఫుల్గా ఉన్నాయి వాటర్ అయితేను. సన్సెట్ అవుతుంది మేము వెళ్ళేసరికి.
చాలా బాగుంది కదా సన్సెట్. ఈ ఫుల్ వాటర్, ఈ పక్కనంతా ఫుల్గా వాటర్ లాక్ చేసి ఉంచారు. మీరు స్టార్టింగ్లో చూసారు కదా ఈ ఫోటో, గుర్తుందా? చాలా బాగా వచ్చింది ఈ ఫోటో అయితేను. ఈ పూండి రిజర్వాయర్ లాక్ ఓపెన్ చేసినప్పుడు మనకి చిన్న చిన్న కెనాల్స్ ద్వారా, అంటే ఇక్కడ నుంచి ఒక ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్కి కెనాల్స్ ఉన్నాయండి ప్రతి చోటికి చెన్నై లోపలికి రావడానికి వాటరు. అక్కడ నుంచి చెన్నైలో ఉన్న రెడ్ హిల్స్, చెంబరబాకం, పుళల్ ఇటువంటి లేకుల్లోకి వాటర్ అనేది రావడం జరుగుతుంది. అక్కడ నుంచి మనకి చెన్నై సిటీ మొత్తం కూడా వాటర్ సరఫరా అనేది జరుగుతుందన్నమాట. దీనికోసం నిర్మించిన పెద్ద ప్రాజెక్టే ఈ పూండి రిజర్వాయర్ ప్రాజెక్ట్. చెన్నై నుంచి ఏదైనా ట్రిప్ రావాలి, వన్ డేలో ట్రిప్ అయిపోవాలి, లేదంటే హాఫ్ డేలో ట్రిప్ అయిపోవాలనుకుంటే ఈ డ్యామ్ చూడడానికి వచ్చినా సరిపోతుందండి. పిల్లలకి హాలిడేస్లో వచ్చినప్పుడు ఈ డ్యామ్ దగ్గరికి తీసుకొస్తే చాలా ఎంజాయ్ చేస్తారు. మీరు కనుక్కొని రండి రావడం మాత్రం, ఎందుకంటే వాటర్ లాక్ అన్నీ ఓపెన్ చేస్తారంటే లోపలికి అనేది అలౌ చేయరు. ఎటువంటి టికెట్ అయితే లేదండి. అక్కడ ఒక పార్క్ కూడా ఉంది లోపల, డ్యామ్ తర్వాత ఒక పార్క్ కూడా ఉంది. కానీ ఆ పార్క్ అనేది క్లోజ్లో ఉంది, మేము వెళ్ళినప్పుడు చూడడానికి కుదరలేదు. ఇదంతా కూడా నేను చెప్పాను కదా కెనాల్స్, మనకి చెన్నై లోపలికి వాటర్ రావడానికి. మొత్తం తిరిగి తిరిగి వచ్చి టైర్డ్ అయితే అయిపోయామండి. ఈవినింగ్ ఒక చోట ఆగి చిన్న బ్రేక్, ఒక సమోసా అండ్ కాఫీతో ఆ డే అయితే కంప్లీట్ అయిపోయి అక్కడ నుంచి ఇంటికైతే రీచ్ అయిపోయాము. ఈ వీడియో చూసారు కదా పూర్తిగా, పూర్తిగా చూస్తుంటే ఎలా అనిపించింది కామెంట్స్ చెప్పండి. Please like, share and subscribe. High points ఇవ్వడం మాత్రం మర్చిపోద్దు. Thanks for watching.